మహారాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఇక ఎన్నికల సమయంలో మహారాష్ట్ర పాలిటిక్స్ లో కీలక పరిణామాలు చోటు చేసుకోవడం సాధారణ విషయమే. ఇక ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల గురించి ఆసక్తికర చర్చ జరుగుతోంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ నేతల వారసులు బరిలో నిలవడంతో అందరి చూపు వారు పోటీ చేస్తున్న స్థానాలపై ఉంది. అందులో తొలిసారి పోటీ చేస్తున్న నేతల వారసులు ఎన్నికల్లో ఏ మేరకు ఓటర్ల మద్దతును కూడగట్టుకుంటారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
వారసత్వం అనేది అన్ని రంగాల్లో సర్వసాధారణమైంది. ఇక రాజకీయాల్లో వారసత్వం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. రాజకీయాల్లో తమ వారసత్వాన్ని కొనసాగించేందుకే ఎక్కువ మంది నేతలు మొగ్గు చూపుతున్నారు. అప్పటికే రాజకీయాల్లో రాణించిన నేతలు వారు రాజకీయాల నుంచి రిటైర్ కాకముందే వారి సతీమణి, కుమారులు, కూతుళ్ళు, అల్లుళ్ళు వంటి కుటుంబ సభ్యులను ఎన్నికల బరిలో దింపుతున్నారు. ఎంతో మంది నేతలు తమ తర్వాత కూడా తమ కుటుంబం నుంచి ఎవరో ఒకరు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండాలని భావిస్తూ వస్తున్నారు. అందుకే రాజకీయాల్లో పలువురు సీనియర్ నేతలు వారి కుటుంబ సభ్యులను అదును చూసి రాజకీయాల్లోకి దింపుతున్నారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో అయితే అనేక మంది నేతలు వారి కుటుంబ సభ్యులను పోటీలో నిలుపుతున్నారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పలువురు నేతల కుటుంబాలకు చెందిన వారసులు, కుటుంబ సభ్యులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. మహారాష్ట్రలోని అధికార విపక్ష కూటముల గల అన్ని ప్రధాన పార్టీలకు చెందిన పలువురు నేతలు, కుటుంబ సభ్యులు ఎన్నికల్లో పోటీ చేస్తుండటంతో అసెంబ్లీ సమరం ఆసక్తికరంగా మారింది. ప్రధాన పార్టీలకు చెందిన సీనియర్ నేతల కుటుంబాలకు చెందిన వారు తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తుండటంతో వారికి ప్రజల మద్దతు ఏ మేరకు లభిస్తుందనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. ప్రత్యర్థి పార్టీలతో ఉన్న గట్టి పోటీలో నేతల వారసులు ఏ మేరకు సత్తా చాటుతారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో BJP, Congress, NCP SP, NCP, Shinde Shiv Sena, Uddhav Shiv Sena పార్టీలకు చెందిన పలువురు ప్రముఖ నేతలు, కుటుంబాలకు చెందిన వారు తొలిసారి ఎన్నికల బరిలో దిగుతుండటంతో ఇప్పుడు వీరిపైనే అందరి చూపు నెలకొంది. ఏక్నాథ్ షిండే శివసేన పార్టీ నుంచి పలువురు నేతల వారసులు ఎన్నికల బరిలో నిలిచారు. వీరిలో చాలా మంది వరకు తొలిసారి పోటీ చేస్తున్న వారే ఉన్నారు. రాజ్పూర్లో మంత్రి ఉదయ్ సోదరుడు కిరణ్ సామంత్, కుడాల్ సావంత్ వాడి నుంచి కేంద్ర మాజీ మంత్రి నారాయణ్ రాణే కుమారుడు నీలేష్ రాణే బరిలోకి దిగారు. కర్నాడ్ నుంచి కేంద్ర మాజీ మంత్రి రావ్ సాహెబ్ దన్వే కుమార్తె సంజనా జాదవ్ పోటీ చేస్తున్నారు. పైథాన్ నుంచి ఎంపీ సందీప్ భూమ్రే తనయుడు విలాస్, జోగేశ్వరి ఈస్ట్ నుంచి ఎంపీ రవీంద్ర వైకర్ సతీమణి మనీషా వైకర్ అసెంబ్లీలో బరిలో నిలిచారు. ఇక బీజేపీ నుంచి మాజీ ముఖ్యమంత్రి అశోక్ చవాన్ కుమార్తె శ్రీజయ చవాన్ భోకర్ నుంచి బరిలోకి దిగారు. శ్రీగోండా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బాబన్ రావు సతీమణి ప్రతిభ పోటీ చేస్తున్నారు. ఐకాల్ కరంజీ నుంచి మాజీ మంత్రి తనయుడు రాహుల్ అవధే, మలద్లో బీజేపీ నగర అధ్యక్షుడు ఆశీష్ సోదరుడు వినోద్ షెలార్, సిట్టింగ్ ఎమ్మెల్యే సతీమణి సులభ గాయక్వాడ్ కళ్యాణ్ ఈస్ట్ నుంచి పోటీలో నిలిచారు. ఇక లాతూర్ నగర స్థానం నుంచి కాంగ్రెస్ దిగ్గజ నేత శివరాజ్ పాటిల్ కోడలు అర్చనా పాటిల్ బీజేపీ తరపున ఎన్నికల బరిలో నిలిచారు. మరోవైపు అజిత్ పవార్ ఎన్సీపీ నుంచి మాజీ మంత్రి నవాబ్ మాలిక్ కుమార్తె సనా అణుశక్తి నగర్లో పోటీకి దిగారు. ఇక ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ నుంచి ఆయన మనవడు యుగేంద్ర పవార్ బారామతి నుంచి పోటీ చేస్తున్నారు. బారామతిలో అజిత్ పవార్ కూడా పోటీ చేస్తుండటంతో యుగేంద్ర పవార్, అజిత్ పవార్ల మధ్య పోటీ ఆసక్తికరంగా మారింది. పార్నేర్లో ఎంపీ నీలేష్ సతీమణి రాణి, తాస్గావ్లో మాజీ మంత్రి ఆర్ఆర్ పాటిల్ కుమారుడు రోహిత్ పాటిల్, కతోల్లో మాజీ మంత్రి అనిల్ దేశ్ముఖ్ తనయుడు సలీల్ బరిలో నిలిచారు. ఎన్సీపీ మంత్రి ధర్మారావు ఆత్రంపై ఆయన కుమార్తె భాగ్యశ్రీ శరద్ పవార్ పార్టీ నుంచి పోటీ చేస్తుండటంతో పోటీ రసవత్తరంగా మారింది. ఇక కాంగ్రెస్ విషయానికొస్తే పలువురు రాజకీయ నేతల వారసులకు టికెట్లు ఇచ్చింది. అందులో కూడా తొలిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారు ఉన్నారు. అర్నీలో మాజీ మంత్రి శివాజీరావు తనయుడు జితేంద్ర, వరోరాలో ఎంపీ ప్రతిభ సోదరుడు ప్రవీణ్ కకడే, నైగాన్ నుంచి మాజీ ఎంపీ భాస్కర్రావు పాటిల్ కోడలు మినాల్ పాటిల్, కొల్హాపూర్ నార్త్లో ఎంపీ సాహు కోడలు మధురిమా రాజే, ధారావిలో వర్షా గైక్వాడ్ సోదరి జ్యోతి పోటీ చేస్తున్నారు. ఇక ఉద్ధవ్ శివసేన నుంచి కూడా పలువురు ఎన్నికల బరిలో నిలిచారు. బాంద్రా ఈస్ట్లో ఉద్ధవ్ ఠాక్రే సమీప బంధువు వరుణ్ సర్దేశాయ్, కోప్రీలో సీఎం షిండేపై శివసేన దివంగత నేత ఆనంద్ బంధువు కేదార్ దిఘే పోటీ చేస్తున్నారు. మరోవైపు రాజ్ ఠాక్రే నేతృత్వంలోని ఎంఎన్ఎస్ నుంచి ఆయన తనయుడు అమిత్ ఠాక్రే మాహిం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. మొత్తంగా మహారాష్ట్ర అసెంబ్లీ సమరంలో నవతరం బరిలో దిగడంతో పోరు ఆసక్తికరంగా మారింది.
మహారాష్ట్ర అసెంబ్లీ సమరంలో సీనియర్ నేతల వారసులు, వారి కుటుంబ సభ్యులు ఎక్కువగా పోటీ చేస్తుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అదే సమయంలో యువతరానికి ఓటర్ల మద్దతు ఏ మేరకు లభిస్తుందనేది చూడాలి మరి.